తిరుమల అంటే అదొక ఆధ్యాత్మిక క్షేత్రం. వేలాది మంది భక్తులు దైవ చింతనతో నడకదారిని శ్రీవారి మెట్ల దారిలో తిరుమల చేరుకుంటారు. అలాంటి ప్రదేశంలో పిచ్చి పిచ్చి వేషాలు వేసి చిక్కుల్లో పడింది ప్రియాంక జైన్. తన ప్రియుడితో కలిసి భక్తుల్ని భయాందోళనకు గురిచేసేలా ఫ్రాంక్ వీడియో చేసింది. ఇటీవల తిరుమల నడక మార్గంలో పులుల సంచారం ఎక్కువగా ఉండడంతో పాటు ఓ చిన్నారి కూడా పులి దాడిలో చనిపోయింది. తరచూ ఫ్రాంక్ వీడియోలతో వ్యూస్ కోసం కక్కుర్తి పడుతున్న Bigg Boss fame Priyanka Jain తన ప్రియుడితో కలిసి మరో ఫ్రాంక్ చేసింది. ఈసారి తన ఫ్రాంక్ వీడియోకి ఏకంగా పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలను ఎంచుకుంది. తన ప్రియుడితో కలిసి మెట్ల దారిలో ఫ్రాంక్ వీడియో చేసింది. పులి వచ్చి తమపై దాడి చేసిందని ఫేక్ సౌండ్లు పెట్టి వీడియో చేసి దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయడం వివాదంగా మారింది. పవిత్ర ఆధ్యాత్మిక క్షేత్రంలో తన ప్రియుడితో కలిసి చిల్లర వేషాలు వేసిన ప్రియాంక జైన్‌పై క్రిమినల్ చర్యలకు సిద్ధమైంది తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి ఈ వివాదంపై స్పందించారు. ప్రియాంక జైన్ చేసిన పనిని తీవ్ర స్థాయిలో తప్పుపట్టారు. అసలు మనిషి అనేవాళ్ళు ఇలాంటి పనులు చేయరు. రీల్స్ చేయడానికైనా హద్దుపద్దు ఉండాలి. మీరు సెలబ్రిటీలు అయి ఉండి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తారా? అదొక ఆధ్యాత్మిక క్షేత్రం. వేలాది మంది భక్తులు ఎంతో పవిత్రంగా నడకదారిలో వెళ్తుంటే అక్కడ ఇలాంటి పిచ్చి పిచ్చి రీల్స్ చేస్తుంటారా? మీపై క్రిమినల్ కేసులు పెట్టే విధంగా టీటీడీ అధికారులతో మాట్లాడతాను. భవిష్యత్తులో ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ఉండాలంటే కఠిన చర్యలు తప్పవు. ధర్మకర్తలంతా ఫస్ట్ మీటింగ్లోనే ఇలాంటి వాటిపై ఓ నిర్ణయం తీసుకున్నాం. తిరుమల అనేది పవిత్రమైన ఆధ్యాత్మిక క్షేత్రం. ఇక్కడ ఎలాంటి రాజకీయ ప్రసంగాలు, పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదని నిర్ణయించాం. గతంలో దువ్వాడ, అంబటి రాంబాబు కానీ ఇలాంటి వేషాలే వేశారు. కాబట్టి ఇలాంటి వాళ్ళకి అడ్డుకట్ట వేస్తాం. ఇప్పుడు ప్రియాంక జైన్ చేసిన ఫ్రాంక్ వీడియోపై అధికారులతో మాట్లాడి వాళ్ళపై చర్యలు తీసుకుంటాం. ఖచ్చితంగా కేసులు పెడతాం. ఇలాంటి పవిత్రమైన ప్రదేశాల్లో పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చూస్తూ ఊరుకోం. మీ వ్యూస్ పెంచుకోవడానికి, మీ క్రేజ్ కోసం ఇలాంటి పనులు చేస్తారా? మీరు రీల్స్ చేసుకునే ప్లేస్ ఇది కాదు. మీకు కావాలంటే రీల్ చేసుకోవడానికి చాలా ప్రదేశాలున్నాయి. దేవుడి దగ్గర కాదు. తిరుమల క్షేత్రానికి వచ్చినప్పుడు భగవంతుని చింతన, ఆధ్యాత్మిక భావన మాత్రమే ఉండాలి. ఇప్పటికే చిరుత దాడిలో ఓ చిన్నారి చనిపోయింది. అలాంటి సెన్సిటివ్ ఇష్యూపై ఫ్రాంక్ వీడియో చేసి యూట్యూబ్లో పెడతారా? భక్తుల్ని భయాందోళనకు గురి చేస్తారా? ఇది పద్ధతేనా? ఇది మంచిది కాదు. ఇదో గుణపాఠం కావాలి. భవిష్యత్తులో ఇలాంటి పని చేయాలంటే భయపడాలి. ఈ సెలబ్రిటీలకు కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉండాలి. గతంలో మాదిరిగా కేవలం ఫైన్లు వేసి చేతులు దులుపుకునే పరిస్థితి లేదు. టీటీడీ యాక్ట్ ప్రకారం వీళ్లపై కఠిన చర్యలు తీసుకుంటామని శ్రీవారి భక్తులకు హామీ ఇస్తున్నామని అన్నారు టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి. ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.